నమస్తే అండి. ఒక విషయం ఒకసారి మనందరం ఆలోచిద్దామండి. రొటీన్ పనులేనండి. ఈరోజు ఏదైనా కొత్తగా ఒకసారి ఆలోచిద్దాం. నమస్తే అండి, Nagamani N ఛానల్ స్వాగతం అండి. ఉదయాన్నే లేవటం ఆలస్యం, అదే వంట, ఇంటి పని, ఆఫీసులోకి అడుగు పెడుతూనే ఉసూరుమనటం, అబ్బా ఈ రోజుకి ఇంటికి వెళ్ళిపోతే బాగుండు అనిపించడం చాలాసార్లు మనకు ఎదురయ్యేవి కదండి. రోజు ఒకే పని చేస్తూ ఉంటే జీవితం బోరు కొడుతుంది. మరి దీంతో నీరసం, చేసే పని మీద అనాసక్తి, ఒత్తిడి, చెప్పుకుంటూ పోవాలే కానీ ఇంకా బోలెడు సమస్యలు దూరం కావాలా? నోవల్టీ రూల్ పాటించండి. పేరు విని కంగారు పడొద్దు. సింపుల్గా కొత్తగా ఏదైనా ప్రయత్నించమని చెప్తున్నామంతే. అది కూడా పెద్దవేం కాదండి, చిన్న చిన్నవే. రోజు ఆఫీస్కి ఇంటికి ఒకే దారిలో వెళ్తుంటారా? ఈసారి దారి మార్చండి. రోజు పట్టించుకోవేమో కానీ కొత్త దారిలో వెళ్తున్నప్పుడు వ్యక్తులు, దారులు, భవంతులు ఇలా ఎన్నో గమనిస్తూ ఉంటామట. రోజు పనిలోన కొత్త వంటలు, కూరగాయలు, సరుకులు కొత్త ప్రదేశంలో కొనడం, ఇలా ప్రయత్నించండి. చిన్న చిన్నవే కానీ మనలో చాలా మార్పులు తెస్తాయండి. ఎందుకు ఇలా అంటే కొత్తది ఏం ప్రయత్నిస్తున్నా మన మెదడు ఫీల్ గుడ్ హార్మోన్ డోపమైన్ విడుదల చేస్తుంది. దీంతో ఆ క్షణం మన దృష్టి అంతా చేస్తున్న పని మీద ఉంటుందండి. పైగా ఉత్సాహంగా కూడా పూర్తి చేస్తాం కూడా. రోజు ఒకే పని ఒకే తరహాలో చేస్తే జీవితం ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళిపోతుందండి. కాబట్టి ఈ అనాసక్తి, కాబట్టి ఈరోజు వాడినే కొత్తగా ఎలా చేయొచ్చా అని ఆలోచించి ప్రయత్నించండి. మూడు మారిపోతుంది, ఉత్సాహంగా పూర్తి చేస్తారు కూడా. ఓసారి ట్రై చేసి చూడండి మీరు. ఒకటండి, ఒక సినిమా కథ మీకు చెప్తున్నానండి, విని కాస్త ఆలోచించండి, ఆనందించండి. భార్య బిడ్డలు, నాగేశ్వరరావు, జయలలిత ఉన్న చాలా మంచి సినిమా అండి. కృష్ణకుమారి కూడా అతని భార్యగా చేసిందండి, నాగేశ్వరరావు భార్యగా. అసలు భార్య బిడ్డల స్టోరీ ఏంటంటే, అతను మన హీరో నాగేశ్వరరావు గారండి బీఎస్సీ చక్కగా ఫైనల్ ఇయర్ చదివేసి పరీక్షలు రాసేసి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి తన ఊరు వస్తాడండి. తన ఊరు వస్తా చక్కటి హాయిగా ఆ ఊరి ఆ వాతావరణం అవన్నీ కూడా ఎంతో ఆనందపడుతూ వస్తాడండి. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి అన్నీ కూడా సమస్యలేనండి. ఎందుకంటే వాళ్ళది చాలా మధ్యతరగతి కుటుంబం అండి. ఆ కుటుంబంలో తన భార్య, తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడు అందరూ ఉంటారండి. వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఆధారం లేదండి. ఎవరికి వాళ్ళు కూడాను పని చేసుకుని బ్రతుకుతూ ఉంటారండి. ఆ విషయం మోహన్కి తెలవనివ్వరండి. వచ్చిన తర్వాత చెప్తారండి. పిల్లలు చెప్తారు. పిల్లలు చెప్తే, అయ్యో ఇంతంటే పని అయిందా, మీ అందరి కష్టం మీద నేను చదువుకున్నానా, అయితే నేను ఉద్యోగం చేసి మీకు మిమ్మల్ని అందరినీ కూడా చూసుకుంటాను, మీకు ఇంకా పనులు మానేయండి అని చెప్తాడండి. తర్వాత అప్పులోళ్ళ ఇంటికి వస్తారండి. అప్పులోళ్ళ ఇంటికి వచ్చి, మీరు ఇట్లా మాకు బాకీ ఉన్నారు కాబట్టి మీరు అప్పులు తీర్చేసేయండి అని చెప్తే, లేదండి నేను బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, నాకు మంచి ఉద్యోగం వస్తుంది, చక్కగా మీకు బాకీలన్నీ తీరుస్తానంటే, లేదు మోహన్ చాలా కాలమైంది ఇంకెలా తీరుస్తారు మీరు, ఏదో ఒకటి మీరు అమ్మి మాకు తీర్చాల్సిందని చెప్పి అప్పుల వాళ్ళు అంటారండి. అప్పుడు మోహన్ ఏం చెప్తాడంటే, ఇల్లు ఉందండి మాకు ఇల్లు, ఈ ఇల్లు మీరే తీసేసుకుని అప్పులన్నీ కూడా మీరు పనిచేసుకొని మాకు ఏమన్నా కొద్దిగా కొద్దిగా గొప్ప వస్తే మాకేమంటే అని చెప్పేసి అలా సెటిల్మెంట్ చేసేసుకుంటాడండి. ఆ తర్వాత అక్కడికి వెళ్తాడండి, సిటీకి వెళ్తాడండి. తన ఫ్రెండ్ కనబడతాడు. ఆ ఫ్రెండ్ ద్వారా ఒక జాబ్ సంపాదించుకుంటాడు. జాబ్ సంపాదించుకున్న తర్వాత అక్కడ చాలా అగ్ని పరీక్షలు ఎదురవుతాయండి. అక్కడ పెళ్ళి కాని వాళ్ళకి మాత్రమే ఉద్యోగం అంటారండి. కానీ అతనికి పెళ్ళి అయింది. ఏం చేయాలి? సరే పెళ్ళి కాలేదని అబద్ధమాడి జాయిన్ అవుతాడండి. అక్కడ ఇహ ఒక ఆమె హీరోయిన్ జయలలితనండి. ఆమెతో తన యొక్క కష్టాలు నష్టాలు అవన్నీ కూడా ఇంకా సినిమా అంతా ఉంటాయండి. ఈ భాగం నెక్స్ట్ వారం చెప్తానండి మీకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.